మళ్ళీ ఒకసారి చూడండి చూడండి ఈ కాంపౌండ్ వాళ్ళకు ఉన్నటువంటి ఇక్కడ ఏర్పాటు చేసిన శిల్పాలు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఈ పార్క్ ఎలా ఏర్పాటు చేశారు ఇటు ఎలా ఉంది కదా. ఆ చివరికి వెళ్ళేందుకు క్లోజ్ చేస్తున్నారు. ఆ చివరి కనబడుతుంది కదా మీకు. సో ఆ చివరి నుంచి కూడా వరుసగా గోడమ్మడి రకరకాల శిల్పాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనకు కనబడేది ఏనుగులు, జింకలు. సో అటు వెళ్ళేందుకు మనకు అవకాశం లేదు. ఇటు పక్క ఉన్నాయి, నేను షూట్ చేసి చూపిస్తాను. ఒక్కసారి ఈ పెద్ద బిల్డింగ్ని ఒక్కసారి ఈ యాంగిల్లో కూడా చూద్దాం. ఓ ఇప్పుడు ఈ శిల్పాలు చూస్తూనండి. ఇక్కడ ఋషులు ఋషులు యజ్ఞం చేస్తున్నట్టుగా ఉంది. యజ్ఞ సామాగ్రి, పండ్లు, వారి కమండలాలు. ఈ పక్క ఏనుగులు ఉన్నాయి. ఈ పక్క ఏనుగులు చూడండి. ఏనుగు ఒకటి పల్టి కొడుతుంది. ఏనుగులు తల్లితో ఆడుతూ ఉన్నాయి, తల్లి ఏనుగుతో. ఇలా శిల్పాలు వారికి ఏర్పాటు చేశారండి. అయితే ఇక్కడ మహాపురుషుడి పేరు అంటే పేరు పెట్టలేదు కానీ మీరు మరి ఎవరో ఇక్కడ మనకు వారి పేరు లేదు, రాయలేదండి. ఇంకా ఏర్పాటు చేస్తారు ఇన్ ఫ్యూచర్. వారు ఎవరో మనకైతే తెలియదు. బహుశా యోగా మాస్టర్ అయి ఉండొచ్చు స్టాన్స్ చూస్తే. ఓకే, ఇప్పుడు చిన్నగా ముందు వైపుకి వెళ్దాం. చూడండి ఫ్లోటింగ్ ఎలా ఉందో. సాయంత్రం ఫైవ్ ఫార్టీ అయింది టైం. ఇప్పుడు ఫైవ్ థర్టీకి ఎంటర్ అయింది నేను ప్రిమిసెస్. సేవా కేంద్రం చూడండి, పెద్ద పెద్ద చాలా ఫేమస్ అయింది షార్ట్ టైంలో. So across the width and depth of India, people are coming here. They, they used to visit this also. Whoever visit Kasi, they also, it seems, used to visit this one also.
సో క్రమక్రమంగా పిల్గ్రిమేజ్ మొత్తం ఇక్కడ ఉత్తర భారతదేశంలో సెంట్రలైజ్ కాబడుతుందేమో చూడాలి. చూడండి ఫౌంటైన్, చాలా మంది ఇప్పుడు సెల్ఫీలు చేసుకుంటున్నారు, కపుల్స్ కానీ ఫ్యామిలీస్ కానీ. ఎక్కడ పట్టినా ఇదే దృశ్యాలు. లైట్స్ ఇప్పుడే వేశారు. లైటింగ్స్లో ఇంకా చాలా బాగుంటుందని విన్నాం మేము. ఒకసారి చూడండి. అదే సో అటొక ఎంట్రన్స్ ఉంది, ఇటొక ఎంట్రన్స్ ఉంది. ఒకసారి అందరు లోన్కి వెళ్తున్నారు. మరి లోన్కి వెళ్తే ఆ వీడియో షూట్ చేయొచ్చో లేదో మరి నాకైతే తెలియదు. సో సాధ్యమైన మేర నేను బయట తీస్తున్నాను ఇదంతా కూడా. పేరు చూసారా? సర్వవేద్ మహామందిర్ ధామ్ సత్యకామ్ సత్య సంకల్పం. అది ఆ పక్క సత్యకామ్ ఉంది, ఈ పక్క ఇది సత్యకామ్, ఇదేమో సర్వవేద మహామందిర్ ధామ్ అన్నారు, ఇది సత్య సంకల్ప అన్నారు. చూడండి, ఇంతకుముందు మనం లైటింగ్ లేకుండా చూసాం కదా. Just lights are lit now, lights are on. ఒకసారి చూడండి, లైట్స్ ఇంకొద్దిగా లైట్ ఫెయిల్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందేమో. వీలైతే అప్పుడు దాకా కూడా ఉండి నేను దాన్ని షూట్ చేసి చూపిస్తాను. చాలా పెద్ద స్ట్రక్చర్ కదా, చూడండి చూడండి. One two three four four five six చూడండి. సో ఒకసారి మనం అటు లోనికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చాలా మెట్లు ఉన్నాయి. మరి నాకు టెస్ట్ టైం, నాకు కాశీకి వచ్చినప్పటి నుంచి వరుస పెట్టి టెస్ట్లే. గుహల్లోకి దిగాలన్న మెట్లు, ఎక్కాలన్న మెట్లు. బస్సు లోపల అలౌ చేస్తా లేదు.
పోవచ్చా లోపలికి? పై వరకు పోవచ్చా? ముందు వరకేనా? సో ముందు వరకేనట, లోప అంతే, గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఉందట పర్మిషన్, పైకి లేదట. ఎనీవే మనం క్రమక్రమంగా మెల్లగా మెట్లు ఎక్కుదాం. చాలామంది చాలామంది పిల్లలు ఉత్సాహంగా కేరింతలు కొడితే ఇక్కడ ఒక క్రమక్రమంగా పిక్నిక్ స్పాట్ లాగా అవుద్దేమో. ఎంతమంది ధ్యానం సాధన అని దీన్ని ఉపయోగించుకోబోతారు, కానీ ఉంటారు కొంతమంది. ఎక్కువ మంది దీన్ని చూసేందుకే మళ్ళా వచ్చేవాళ్ళు ఉంటారు బహుశా. మా వాళ్ళందరూ ముందు వెళ్ళున్నారు, మనం స్లో కదా బాగా. చూసారా, బాగా క్లోజప్ వచ్చాను. ఇక్కడ hardly I'm just twenty twenty five meters away from this structure. చూడండి ఇలా ఏర్పాటు చేశారు. ఒకసారి పైకి ఎక్కాం. ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత ఇక్కడి నుంచి చూద్దాం ఎలా ఉంటుందో చూడండి. So from the structure side towards the road. ఇక్కడెక్కడ చూడండి పిల్లలు బాగా ఆడుకుంటున్నారు ఇక్కడ. అదిగో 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 పిల్లలు ఆ జారుడు బల్ల మీద ఆడుకుంటూ ఉన్నారు. సో ఇటువంటివన్నీ మును ముందు ఇది మంచి సెంటర్ కాబోతుంది అని గట్టిగా అనిపిస్తూ ఉంది. మా వాళ్ళందరూ నాకన్నా ముందు వచ్చారు కదా, ఇక్కడ కూర్చో ఉన్నారు. చూస్తారా మా వాళ్ళందరినీ.
ఇదేంటంటే సర్వవేద మహా
లోపల పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. ఒకసారి మా మెంబర్స్ చూడండి. అదే పద్మ ఒకసారి కూర్చో పద్మ.
ఇదేంటంటే
అదే మా అందరూ మా సభ్యులు వీళ్ళందరూ కూడా మేమందరం కలిసి వచ్చింది. వీరు మీ పరిచయం కదా, చెప్పాలి చెప్పలేదు నేను. Smile please, smile please. అదా అంతవరకు అది.
ఇదేంటో తెలుసా?
ఒకసారి లోనికి వెళ్ళొస్తాం.
ఇది ఇది మెడిటేషన్ కేవలం మోడీ కట్టించింది.
So it is only for meditation అని చెప్తున్నారు.
One of the largest meditation center of the world అట.
ప్రపంచంలో one of the largest meditation centers అని చెప్తున్నారు.
ఆ.
అదే బహుశా అక్కడ పెట్టిన విగ్రహాలు కూడా చెప్పా కదా ముందే నేను, అది ఒక ధ్యాన సిద్ధుడి విగ్రహం పెట్టినట్టున్నారు. చాలామంది మన భారతీయ మహిళలు, భారతీయులు భారతదేశం నలుమూలల నుంచి ఇక్కడికి వస్తున్నారు. బాగా షార్ట్ టైంలోనే మంచి అందరికి బాగా తెలిసింది. ఎంక్వైరీ చేస్తే చెప్పారు, నిన్న తెలిసింది దీని గురించి. సరే, మేము రేపటికి రేపు రాత్రి తొమ్మిది రాత్రులు పూర్తవుతాయి కదా, సో ఈరోజు మధ్యాహ్నం బయలుదేరి ఇలా వచ్చాం. ఒకసారి లోనికి వెళ్దాం. ఒకసారి ఇక్కడ లోపల ఏముందో కూడా ఒకసారి చూడండి. నెమలి నెమలి కొద్దిగా దూరం నుంచి చూపిస్తాను, అలా ఉంది. ఇందో మోడీ గారు వచ్చినప్పుడు ఆయన ఇక్కడ ఇంత ఆయన సందర్శించినటువంటి ఫోటోగ్రాఫ్స్ ఇక్కడ పెట్టున్నారు. మన ప్రధాని మోడీ గారి సందర్శన జరిగినట్టుగా ఉంది. వారిచే ఇది జాతికి అంకితం కాబడినట్టుంది. శిలాఫలకం అయితే నేను చూడలేదు కానీ, సో లోపల సర్వవేద్ ప్రథమ్ మండల్ ప్రథమ్ అధ్యాయ్ ప్రార్థన. సో హిందీలో చాలా లిటరేచర్ ఇక్కడ మనం చూడొచ్చు. కాస్త హిందీ చదవగలిగే వాళ్ళు దీన్ని కాస్త నిదానంగా మీరు జూమ్ చేసుకుని చదవండి. So you can understand what is written here. పెట్టాను, ఇది ఇది పెట్టాను. సో సిమిలర్లీ చాలా వరకు అదే విధంగా లిటరేచర్ రాయబడి ఉంది. ఈ పక్క అంతా హిందీ ఉంది, చూద్దాం. అటు సైడ్ ఏమన్నా రైట్ సైడ్ ఉంది. నేను క్లాక్ వైజ్ తిరుగుతున్నాను ఇక్కడ. ఏదన్నా క్లాక్ వైజ్ తిరగడమే మన ఆచారం కదా. వాడు ఫోటోలు తీస్తున్నా, అడ్డం అడ్డం వెళ్ళకుండా పక్క పోతున్నాను. సో సర్వ వేద సర్వ హిందీమయమైంది. సర్వవేదం అంతా సర్వ హిందీమయమే. No English literature is available here. ఇప్పటిదాకా ఎక్కడ ఇంగ్లీష్ లిటరేచర్ కనబడలేదండి. ఇక్కడ చూడండి. జీ वो कौन वो कौन
अब वहाँ जाइए, समझ जाएंगे आप, मेरा भाषा नहीं समझेंगे। आइए
वो సమాధి కౌన్ కా
जी।
అబ్బాయి చెప్తున్నాడు ఎవరన్నాని. Okay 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 G G G thank you. ఇక్కడ వీరి పెద్ద శిల్పం పెట్టున్నారు.
వీరు ఎవరు అని ఇక్కడ రాస్తుందండి. అనంతశ్రీ సద్గురు సదాఫల్దేవ్ జీ మహారాజ్, సదాఫల్దేవ్ జీ మహారాజ్. అది సద్గురు సదాఫల్దేవ్ జీ మహారాజ్. ఇది వీరి విగ్రహం ఇక్కడ. బహుశా మనం ముందు అనుకుంది కూడా అది వారి విగ్రహం అయి ఉండొచ్చు. సదాఫల్దేవ్ జీ మహారాజ్ అన్నారు. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమం జరుగుతుంది. Let's move on to the other side of Sadguruji. మనం సద్గురుజీకి రైట్ సైడ్ నుంచి వచ్చాం. ఇక్కడ నుంచి ఒకసారి చూడండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పోదాం. లోపలికైతే పర్మిషన్ లేదు. సో మనకు బ్యారికేడ్ ఉంది కదా, ఈ బ్యారికేడ్ ఉంది కదా, సో ఈ ఈ బ్యారికేడ్ వరకే పర్మిషన్, దాటి వెళ్ళేందుకు లేదు. అందరూ వీడియోలు తీసుకుంటున్నారు బాగానే, అబ్జెక్షన్ ఏం చేయట్లేదు. బహుశా మన ముందు అబ్జెక్షన్ చేస్తారేమో. మొత్తం హిందీమయమే, సర్వవేద్ సర్వ హిందీమయం. రూఫ్ అండి, రూఫ్లో ఇలాంటి ఏర్పాట్లు ఉన్నాయి చూడండి. రూఫ్లో ఇలాంటి ఏర్పాట్లు ఉన్నాయి. అంత హిందీ లిటరేచర్ కంప్లీట్. ఒకసారి చూడండి జనం ఎలా ఉన్నారు, అంతమంది జనం ఉన్నారు ఇక్కడ బాగా. సో ఇక్కడ మనం చూసేది అయిపోయింది. నేను ఒకసారి సద్గురు మహారాజ్కి సాష్టాంగ నమస్కారం చేసుకుంటాను. ఇక్కడ చాలా మంది కూర్చుంటున్నారు, చాలా మంది ఇక్కడ కూర్చుంటున్నారు. ఇలా ఇద్దరు కూడా మా సభ్యులే, ఇద్దరు కూడా మా సభ్యులే. నేను చాలా తప్పు చేశాను, చెప్పులతో ఎంటర్ అయిపోయాను, చాలా పొరపాటు జరిగింది.
మోడీజీ సద్గురువుకి నమస్కారం చేయడం చాలా పొరపాటు జరిగింది. నేను చె- చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు, నేను గమనించలేదు. సో చెప్పులు ఇప్పుడు వదిలేసేసి నేను మళ్ళీ వెళ్ళి సద్గురువుకి పాదాభివందనం చేసుకోవాలని సాష్టాంగ నమస్కారం. సో ఇక్కడైతే మనం షూట్ చేయదగింది, మనం చూపించదగింది నేను మీకు చూపించగలిగా బాబా దయవల్ల. సో మనం ఇంకా వీడియో క్లోజ్ చేయనా అండి? వీడియో క్లోజ్ చేస్తాను. ఒకసారి సద్గురువుని చూడండి, నవ్వుతున్నారు సద్గురు స్వామి. పొరపాటుగా చెప్పులు వేసుకొచ్చాను, క్షమించండి. బాబాగారు, మీరు ఇక్కడ ఎలా ఈ రూపంలో కూర్చొని ఉన్నారా? స్వీకరించండి మా పాదాభివందనం. సరే మిత్రులారా, ఇంకో వీడియోలు కలుద్దాం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.